అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. Mangalagiri pure handloom dress material అయితే చూపిస్తున్నానండి ఈ వీడియోలో అనేది. ఫుల్ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి. అండ్ చివరి వరకు చూస్తేనే మీకు ఏమేమి కలెక్షన్ చూపిస్తున్నానో అర్థమైంది. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కలర్స్ అనేది. ప్లెయిన్ టాప్ వస్తుంది, బోర్డర్ ఏమి ఉండదండి. సో ప్లెయిన్ టాప్ కాబట్టి అండ్ దుప్పటా అనేది మనం జరీ లైన్స్తో నేర్పించామన్నమాట. సో మళ్ళీ కొన్ని కలర్స్ అనేది నేర్పించాము, రీస్టాక్ చేసాము. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాము. ఒక 5-6 కలర్స్ నేర్పించానండి. సో అవన్నీ కూడా మీకు చూపిస్తాను. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి మంచి సీ గ్రీన్ అనమాట, చాలా బాగుంది. సో మొన్న మొన్న నేర్పించింది మనం కొంచెం లైట్ కలర్, ఇది కొంచెం డార్క్ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది. సో ఇది టాప్, బోర్డర్ ఏమి ఉండదు, ప్లెయిన్ టాప్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చేసరికి టాప్ కదా. ఇప్పుడు మనము దుప్పటని చూద్దాం. సో ఇది దుప్పటా అండి, క్రీమ్ కలర్ బేస్తో మనం నేర్పించాము, చాలా బాగుంది చూడండి. సో మనకి టాప్ ఏ కలర్ వస్తుందో అదే బోర్డర్లో వస్తుంది అనమాట. సో ఇదిగోండి, ఈ విధంగా బోర్డర్లో అనేది జరీ లైన్స్ వేపించి నేర్పించాము, చాలా బాగుంది. అండ్ ఇది దుప్పటా. సో కలర్ అయితే చాలా బాగుందండి. సో ఎవ్వరూ మిస్ అవ్వద్దు. అండ్ కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అండ్ 2 పీస్ సెట్ అనమాట, టాపు దుప్పటా వస్తుంది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అనేది ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. అండ్ రీజనబుల్ రేట్గా వస్తుంది. అండ్ దుప్పటా లెంత్ వచ్చేసరికి 2.5 ఉంటుంది. అండ్ టాప్ కూడా సేమే ఉంటుందండి, 2.5. సో కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ అనేది చూద్దాం, నెక్స్ట్ కలర్ అనేది చూద్దాము. సో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. సో ఇది బొట్టు రెడ్ అండి. మీకు వీడియోలో కొంచెము ఆరెంజ్ రెడ్లా అనిపిస్తుంది కానీ బొట్టు రెడ్ అనమాట, చాలా బాగుంది. సో దీని దుప్పటా చూడండి. సో దీని దుప్పటా వచ్చేసరికి ఇలాగ జెరీ లైన్స్ అయితే వస్తాయి. సో బార్డర్ అయితే చూడండి, రెడ్ నేర్పించామన్నమాట, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కాంబినేషన్ అయితేను. సో రెడ్ వైలెట్, అంటే వైలెట్ కలర్ అంటారు, వంకాయ కలర్ సంథింగ్. సో ఇది కాంబినేషన్ చాలా బాగుందండి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, కాంబినేషన్ అనేది సూపర్గా ఉంది. సో కలర్ కూడా చాలా బాగుంది చూడండి, షైనింగ్ కూడా సూపర్గా ఉందన్నమాట. చాలా బాగుంటాయి అండి ఇవన్నీ కూడా. ప్లెయిన్ టాప్ వచ్చేసరికి మనం దుప్పటా హైలైట్ చేసాం కాబట్టి లుక్ అయితే చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. నెక్స్ట్ కలర్ అండి, చాలా బాగుంది. కలర్ చూసారు కదా ఎంత బాగుందో. సో దీని దుప్పటా చూడండి, మంచి హైలైట్ అయిపోయింది అనమాట. సో దీని దుప్పటా అండి ఎంత బాగుందో కలర్ చూడండి, లెమన్ ఎల్లో కలర్ అనమాట. సో కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది.
చాలా బాగుందండి. సో ఇది టాప్ చాలా బాగుంది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, కలెక్షన్ అనేది సూపర్గా ఉందన్నమాట. అండ్ కాంబినేషన్స్ కూడా చూడండి, మనం చక్కగా నేర్పించాము ఇంకా అన్నీ చూసి కలర్స్ అనేది ఎంత బాగుందో కాంబినేషన్ చాలా బాగుందండి. స్టిచ్చింగ్ చేయించుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది కాంబినేషన్. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ కలరు మంచి వైలెట్ కలర్ టాప్ వస్తుందండి, చాలా బాగుంటుంది. సో దీని దుప్పటా వచ్చేసరికి రెడ్ అనమాట. సో రెడ్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. అసలు ఈ కాంబినేషనే సూపర్ అండి, ఈ కాంబినేషనే సూపర్, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. సో ఇలా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేస్తాము. సో అలాగే ఎవరికైనా సేల్స్ కావాలన్నా కూడా మనము ప్రొవైడ్ చేస్తాము. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి నెంబర్కి. సో ఎన్ని కావాలన్నా కూడా నేసిస్తామన్నమాట. సో కలర్ అయితే చూస్తారు కదా, చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. మంచి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది కలర్ అయితేను. సో ఇది టాప్ అండి. సో షైనింగ్ కూడా చూసారు కదా ఎంత బాగుందో, చాలా బాగుంది అండ్ స్మూత్గా ఉందన్నమాట, చాలా బాగుంది. సో దీన్ని దుప్పటా చూద్దాము. సో బ్లాక్ నేర్పించామండి, దుప్పటా వచ్చేసరికి బ్లాక్ వస్తుంది, చాలా బాగుంది చూడండి, చాలా అంటే చాలా బాగుంది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, చాలా లైట్ వెయిట్ అండి, చాలా బాగుంటాయి. ఇవి ఏంటంటే సింపుల్గా ఉంటాయి, మంచి లుక్ వస్తుంది అన్నమాట డ్రెస్ అనేది. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది కాంబినేషన్ చాలా బాగుంది చూసారా కాంబినేషన్ అనేది. So black bottle green combination సూపర్గా ఉంది. మనకి దుప్పటా మొత్తం ఇలా జరీ లైన్స్ అయితే వస్తాయి, చాలా బాగుంటుందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. సో నెక్స్ట్ కలర్ కూడా చూద్దామండి. లాస్ట్ కలర్ అండి ఇది, last colour baby pink combination, చాలా బాగుంది కలర్ అనేది. సో దీని దుప్పటా చూడండి, మంచి క్రీమ్ బేస్ మీద నేర్పించాము. సో క్రీమ్ వస్తుంది కాంబినేషన్ అనేది, చాలా బాగుంటుంది. సో ఇది దుప్పటా, మంచి బేబీ పింక్ కాంబినేషన్. సో ఇది టాప్ చాలా బాగుంది చూడండి. అసలు ఆ ఒడ్డు మీద వేస్తేనే ఆ లుక్ అనేది అంతా బాగుంది. సో ఇది సో కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా బుక్ చేసేసుకోండి. సో ఇప్పుడు వరకు అయితే చూసారు కదండి కలెక్షన్ అనేది. వీటిలో ఏమి నచ్చినా కూడా మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇచ్చేస్తాను. సో ఆ నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి, తప్పకుండా ఆర్డర్ చేసేసుకోండి.